ఇక్కడ ఉంటే నేను రోజు వంట చేసుకునేదాన్ని అమ్మా, గ్యాస్ కలిసి వచ్చేది నాకు.
సో ఇప్పుడే మేడం గారు చూసారా మీరు, ఇప్పుడే ఎగ్ ఒక 5 minutes అయింది.
లే వచ్చేసినాయి అసలుకి.
ఏ ఎంత ఫీల్ అవుతుంది.
Boiled eggs and Irish potatoes.
ఇక్కడ నీళ్ళ టెంపరేచర్ వచ్చి అరౌండ్ 97 డిగ్రీ.
వచ్చేసాను. అమ్మా, ఇంక ఏసీలోకి వచ్చినట్టుంది అసలుకి. కొంచెం అంత ఎలాగైపోయింది ఒకసారి.
వెళ్దామా?
వెళ్దామా వెళ్దామా? కర్ర ఎందుకు? అమ్మా, ఇంక మరీని. దారి అయితే భలే ఉంది అసలుకి, దారి బాగుంది.
ఇంకా అది బాగుంటుంది మేడం.
ఏది?
ఫీమేల్కి వెళ్ళే దారి.
ఓకే. చెట్ల మధ్యలోంచి ఉన్న ఒక సన్న దారిలోంచి నడుచుకుంటా జస్ట్ 2 minutes పట్టింది అంతేని. నడుచుకుంటా ఇప్పుడు ఇక్కడికైతే హాట్ స్ప్రింగ్స్ ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసాను. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే హాట్ స్ప్రింగ్స్ ఇక్కడ రెండు ఉంటాయంట. Female hot springs and also males hot springs రెండు ఉంటాయి. Female hot springs, male hot springs. ఇక్కడ నీళ్లు చాలా వేడిగా ఉంటాయి కాబట్టి మనం నడవడానికి ఇట్లాగా చెక్కతో చేసిన ఒక ఫుట్ పాత్ లాగా అయితే అరేంజ్ చేశారు. పొరపాటున కాలు గాని కింద పడిందంటే తోలు లేచిపోతుందని చాలా జాగ్రత్త చెప్తున్నారు. సో ఇట్లా ఈ చెక్క మించి అగో అక్కడ welcome to the female hot spring, danger, water is extremely hot, please seek guidance from your guide. So చాలా వేడిగా ఉంటాయి. సో గైడ్ ఏది చెప్తే అది, ఎలా చెప్తే అలాగా ఫాలో అవ్వమని చెప్పేసి ముందే పెద్ద బోర్డు అయితే మనకు జాగ్రత్తలు చెప్పేసేసారు. డేంజర్ వార్నింగ్ కూడా ఉంది ఇక్కడ. సో వాటర్ అయితే చాలా వేడి ఉంటాయంట. పొగలు వచ్చేస్తున్నాయి అసలుకి. Uganda wild life authority. చూసారా ఇక్కడ ఏమనుందో, avoid moving too close to the hot springs, మరీ దగ్గరికి వెళ్ళొద్దు అంటున్నారు.
Parnika below 13. నేను 13. I teenager.
చూసారా పొగలు ఎలాగ వచ్చేస్తున్నాయో అసలుకి, మామూలుగా లేదు అసలు పరిస్థితి అయితే. ఇదంతా కూడా పొగలు వచ్చేసి వాటర్ లాగా బబుల్స్ వస్తున్నాయి. అంటే ఇది అసలు ఏంటో మనకి లావా ఉన్నప్పుడు లిక్విడ్ అది ఎలాగైతే వేడిగా వస్తాయో ఇక్కడ కూడా కొన్ని కెమికల్స్ భూమి లోపల ఉండడం వల్ల ఏమైందంటే అది బయటకు ఆ ఫోర్స్ కి ఆ ప్రెజర్ కి ఇలా వేడి నీళ్ళతో రూపంలో బయటకు వస్తాయని చెప్పి.
కెమికల్ రియాక్షన్స్ వల్ల ఈ వాటర్ ఇక్కడ వాటర్ లో ఎక్కువ సల్ఫర్ కలవడం వల్ల ఈ వాటర్ హాట్ వాటర్ అయ్యి భూమిలో నుంచి బయటకు వస్తున్నాయి. ఈ ప్రదేశంలో ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నాడు వాల్కనోస్ ఉన్నట్టు చరిత్ర కూడా చెప్తోంది. సో ఈ వాల్కనోస్ లో మిగిలిపోయిన ఈ కెమికల్స్ నుంచి ఈ వాటర్ బాయిల్ అయ్యి ఇప్పుడు మనకి ఇక్కడ హాట్ స్ప్రింగ్స్ లాగా ఒక మంచి పర్యాటక ప్రదేశం లాగా ఇక్కడ మనకు వెలిసాయి.
సో ఆ లోపల ఉన్నటువంటి కెమికల్స్ కొన్ని మిక్స్ అవడం వల్ల ఆ ప్రెషర్ కి ఇలాగా వేడి నీళ్ళు ఇలా వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. చూడండి అసలుకి దగ్గర నుంచి.
Mama, sit here, it's okay.
Oh this మామా.
See, come and sit here. No, she want to see.
So అక్కడ ఇలాగా మనకి అన్నం కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడు ఎలాగైతే ఇలా ఉడుకు పొంగుతుందో అగో అలా నీళ్లు వేడి వేడిగా మరుగుతున్నాయి, బుడగలు వచ్చేస్తున్నాయి. పొగలు అయితే చూడండి అసలు పొగలు మామూలుగా రావట్లేదు. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్దాము, అక్కడ మనకి ఎక్స్పెరిమెంట్ కూడా చేసి చూపిస్తారట. అదే మనకి ఎగ్స్, పొటాటో కానీ ఇట్లా ఏదైనా సరే వేయంగానే బాయిల్ అవుతాయని చెప్తున్నారు. చూద్దామండి. కానీ చాలా వేడిగా ఉంది, టూ మచ్ హాట్ ఉంది. పొద్దున్నైతే మేము ఇలాగా స్వెటర్స్ అవి వేసుకున్నాము, చలేసేసింది. ఇప్పుడైతే అసలు అమ్మో చెమటలు కారిపోతున్నాయి నిజంగాని, అంత వేడి ఉంది. ఇక్కడ నుంచి అలా ఆవిరి వచ్చేస్తుంది.
ఇది 97 డిగ్రీస్ అంటండి దాని టెంపరేచర్.
ఏంటండి
ఆ boiling water temperature 97 degrees.
టెంపరేచరా? Okay. అగో అమ్మాయి చూడు ఆడుకుంటూ వస్తున్నారు ఒక్కొక్కరు అక్కడి నుంచి, ఎందుకంటే అంత వేడి ఉంది. ఇగో దాని టెంపరేచర్ 97 డిగ్రీస్ ఉందట, అంత వేడి ఉంటుంది. మీరు దాన్ని బట్టి ఆలోచించుకోండి. నేను ఎంత దూరంలో ఉంటే చెమటలు పట్టేసింది, ఇంకా దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుందో. పర్ణిక ఎలా ఉంది?
చాలా వేడిగా ఉందండి.
చాలా వేడిగా ఉందా?
చాలా.
అమ్మో, ఉండండి, ఇగో బబుల్స్ ఎలా వస్తున్నాయి. ఓ my God,
hello లేదంట, కాలిపోతుంది, ఉన్న చర్మం బయటకు వచ్చేస్తుంది.
చేయి పెడితే ఏమైద్దో. అంతేనా? తొక్కలు వేసిపోయింది. ఇగో చిన్నపిల్లల్ని అలౌ చేయట్లేదు. 13 years below 13 years వాళ్ళని అసలు రావద్దని చెప్పి స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇచ్చారు. అంత దూరంలో కూర్చోబెట్టి అగో అక్కడే కూర్చోబెట్టేసేసారు. 13 years below 13 years వాళ్ళకి అస్సలు ఎలో లేదు, అందుకని అక్కడే ఉన్నారు.
అయిపోయింది పదమ్మ. అదండి వాసన, మరి గుడ్డు మంచో తెలియదు.
పదనన్న.
ఇక్కడ ఎక్కడెక్కడ ఇక్కడ ఫోటోలు తీయించుకుంది కేవలం పర్సన్ కి ఒక్క నిమిషం మాత్రమే టైం ఇచ్చారు. ఎందుకంటే దగ్గర ఉండకూడదు, హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్తున్నారు. అందుకని నా ఒక్క నిమిషం టైం అయిపోయింది. ఎలా వచ్చే తెలియదు, చూద్దాం ఫైనల్ గాని. సరే అసలు వాళ్ళు టైం ఇవ్వక్కర్లేదు, ఒక నిమిషం తర్వాత ఉన్నా మనమే ఉండలేము, అంత వేడిగా ఉంది విపరీతంగాని. వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి. ఓ my God, సేపు రిలాక్స్ అవడానికి చిన్న హట్ లాంటిది కూడా ఉంది అక్కడ. ఇగో వీళ్ళు ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు మన వాళ్ళు వెళ్ళి ఎగ్గేశారు.
మేడం గారు మళ్ళీ ఏమంటారు అక్క?
నేను వేసా,
మీరు వస్తారు ఇక్కడికి?
తెగ తగులుతుంది.
పర్లేదు
జాగ్రత్త, మీరేమి అసలు చూసావా?
The famous YouTuber is coming.
Egg వేస్తున్నాను. ఇదే పచ్చిగా ఉంది.
అన్ని ఆడే ఉన్నాయి వసంత దగ్గరే.
ఏది?
ఇదిగో ఇందులో పెట్టండి. ఇలా రండి.
సో ఎగ్ ఇది ఎంటీ బౌల్, ఏం లేదు, ఇందులో వేస్తున్నాను. వడ్డీనా?
అందరూ అక్కడ పెట్టండి.
బాబోయ్ కాళ్ళు కాలిపోతున్నాయేమో. ఇందులో వేసాను. ఎంత టైం పడుతుందండి? How much time it takes to boil?
10 minutes.
10 minutes only. బాబాయ్ ఇక్కడ ఉంటే నేను రోజు వంట చేసుకునేదాన్ని, మా గ్యాస్ కలిసి వచ్చేది నాకు కదా. ఎందుకు బోల్ కడుతున్నా అనవసరంగా గ్యాస్.
అవునండి, అసలు ఎక్సలెంట్. అసలు ఎలాంటి సెటప్ ఏదైనా కంపాలలో పెట్టుకుంటే డైరెక్ట్ గా వండుకోవచ్చు.
ఏ అనిల్ అన్న, మీరు ఏంటన్నా?
ఏం కాదులే, నీళ్ళు పెట్టి ఏమైతే కాలుతుంది. కూర నీళ్ళల్లో పెట్టద్దు అంటే భయపడిస్తా ఉండండి పిల్లలు.
కాలిద్ది.
ఇంకా పిల్లలు ఎలా తొక్కేస్తారేంటండి? రారా.
పోరా పో.
మీరు uganda లో ఉన్న ఒక ఫేమస్ హాట్ స్ప్రింగ్స్ దగ్గర ఉన్నారు.
అబ్బా
ఇది female hot springs.
అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవేం నీళ్ళు మనకి?
It comes from the
తెలుగులో చెప్పండి, మన వాళ్ళందరూ తెలుగు వాళ్ళే.
భూమి నుంచి వస్తాయి.
కింద భూమిలోంచి వస్తున్నాయి, ఇలా భూమిలోంచి వస్తున్నాయి, భూమి లోపల నుంచి.
land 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 land. అవునండి, అవునవును.
అజ్జి గారు
ఈ అద్భుతమైన ప్లేస్ ని మేము మా స్నేహితులతో కలిసి విజిట్ చేయడం అయింది.
అసలు అందరం కలిసి వచ్చాము.
హలో అందరికీ,
వాళ్ళందరూ భయపడుతున్నారు దిగడానికి.
రావట్లేదు,
నేనైతే
మీరు ఇప్పుడే బుండిబుజోల దగ్గరలో ఉన్న ఫీమేల్ హాట్ స్ప్రింగ్స్ అనే ప్రదేశంలో ఉన్నారు. ఇక్కడ నీళ్ళ టెంపరేచర్ వచ్చి అరౌండ్ 97 డిగ్రీస్ ఉండొచ్చు. సో దాన్ని మనం టెస్ట్ చేయడానికి రియల్ గా ఇప్పుడే ఒక 2 ఎగ్గుల్ని మనం బాయిల్ చేస్తున్నాము.
ఐరిష్ కూడా
ఒక ఐరిష్ కూడా వేసాము. ఐరిష్ అంటే మన బంగాళాదుంపలండి. సో ఇప్పుడే మేడం గారు చూసారా మీరు, ఇప్పుడే ఎగ్ ఒక 5 మినిట్స్ అయింది, చెక్ చేస్తున్నారు ఎగ్ కరెక్ట్ గా ఉడికిందా లేదా అని. ఇంకా ఉడకలేదు, ఇంకొక 5 నిమిషాలు టైం పడుతుంది. సో ఇప్పుడు మీరు అక్కడ చూస్తే పొటాటోలు కూడా మనం ఇప్పుడు బాయిల్ చేస్తున్నాము. సో ఒక 10 నుంచి 12 నిమిషాల్లో ఇవన్నీ నీట్ గా ఉడికిపోతాయండి. ఇక్కడ టెంపరేచర్ 97 డిగ్రీస్ సెంటీగ్రేడ్ ఉంటది. సో ఇక్కడ నుంచి మేము మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్న మేల్ హాట్ స్ప్రింగ్స్ అనే ప్రదేశానికి వెళ్తాము. అక్కడ కూడా టెంపరేచర్ అరౌండ్ 98 to 100 degrees ఉంటుంది.
అక్కడ ఇంకా ఎక్కువ ఉంటుంది యాక్చువల్ గా.
ఇక్కడ కెమికల్ రియాక్షన్స్ వల్ల ఈ వాటర్, ఇక్కడ వాటర్ లో ఎక్కువ సల్ఫర్ కలవడం వల్ల ఈ వాటర్ హాట్ వాటర్ అయ్యి భూమిలో నుంచి బయటకు వస్తున్నాయి. ఈ ప్రదేశంలో ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నాడు వాల్కనోస్ ఉన్నట్టు చరిత్ర కూడా చెప్తోంది. సో ఈ వాల్కనోస్ లో మిగిలిపోయిన ఈ కెమికల్స్ నుంచి ఈ వాటర్ బాయిల్ అయ్యి ఇప్పుడు మనకి ఇక్కడ హాట్ స్ప్రింగ్స్ లాగా ఒక మంచి పర్యాటక ప్రదేశం లాగా ఇక్కడ మనకు వెలిసాయి.
ఓ టమాటోస్ ఏవి? Where is tomatoes? ఇవి అన్ని అయితే ఆవిడ ఆ గైడ్ ఈయన కవర్ లో వేసి ఇచ్చారు. కవర్ కూడా కాలిపోతుంది, అక్కడ పెట్టి చూపిస్తాను ఉండండి ఒకసారి. బయట కాలు పొరపాట్లు పక్కకి వేసానా, నా కాలు కూడా ఎగ్గో లేకపోతే పొటాటోనో బాయిల్ అయినట్టు అయిపోయింది. ఇప్పుడు చాలా బాగా ఉడికినాయి, కాలిపోతుంది అసలుకి.
ఇగో ఇలా ఉడికి చెయ్యి మామూలుగా
టమాటాలు వేయకుండా అది బంగాళదుంప ఒలిచి చూపించండి వీడియోలో ఉడికిన తర్వాత.
చాలా వేడిగా ఉందండి అసలు,
ఎగ్ కూడా కొట్టండి.
అదే మరి స్ప్రింగ్ రోల్స్ వచ్చినప్పుడు అదే చూపించాలండి మీరు.
చేయలేకపోతున్నాం.
అది
అలా చూపిస్తేనే అవుతుంది.
చూడండి అసలు పట్టుకుంది కూడా అవ్వట్లేదు.
ఎక్స్ అయ్యి ఎక్స్ ఎత్తుకురండి.
అదిగోండి.
భలే వచ్చేసినాయి అసలుకి.
ఏ ఎంత ఫీల్ అవుతుంది నీట్గా.
మనం కుక్కర్లో పెడితే అవుతాయి కదా, అట్లాగే బాయిల్ అయిపోయింది.
ఒలుతుంటే చూడది.
ఎంత 5-7 మినిట్స్ పట్టింది అంతే.
అంత కూడా ఏం పట్టలేదేమో.
ఇంకా లేదా అంత కూడా. సో ఇట్లా చెయ్యి కావాల్సింది నిజంగా లిటరల్లీ.
ఆ పోలీస్ ఆవిడ తింటది.
ఎగ్ కొట్టి చూపించారా?
కొట్టి చూపించాం కదండి ఇందాక.
చూపించారు ఇందాక.
ఆహా.
అసలు చెయ్యి చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో.
పగలగొట్టి.
ఒక్కసారి హోల్డ్ చేస్తే ఇది కొంచెం చల్లారింది. ఫోటోకి పోజిద్దామంటే కూడా అవ్వట్లేదు అంటే చూడండి ఇగో.
ఇదిగో ఇదిగో.
నా వల్ల కాదు.
ఇంకొకటి చూడండి, ఇంకోటి ఖాళీ, ఇంకోటి ఎలా ఉందో.
కష్టం.
వేణు
ఓకే ఇదండి మొత్తానికి ఇవన్నీ ఆవిడకి ఇచ్చేద్దాం.
వచ్చేయండి. సరే మేడం గారు వెళ్ళిపోతానని.
ఇంకా కవర్లో వేసేసాము తినేస్తాట.
వాళ్ళు తినేస్తారు.
ఇక్కడ నుంచోనన్న ఉండు, వెయిట్ వెయిట్. హర్ష అలాంటివి ఇంకోటి ఇస్తాను నీకు. అక్కడ కొత్తది కొనిపిస్తాను గమ్మున.
Boiled eggs and Irish potatoes. ఇగో అక్కడి నుంచి ఇంకా వచ్చేసాను లోపలికి అయితేని. అంటే కొంచెం ఇంకా వల్ల కావట్లేదు, ఇంకా అసలు ఉండడానికి చాలా వల్ల కావట్లేదు అసలుకి. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది, చాలా వేడి ఉంది. ఇంక ఈ చెట్ల మధ్యలోకి వస్తే ఏమో ఇంక ఏసీలోకి వచ్చినట్టుంది అసలుకి. మొహం చూడండి అంత ఎలాగైపోయింది, ఒకసారి ఏసీలోకి వచ్చినట్టుంది. అమ్మో అసలు పిల్లలు అంత దగ్గరికి ఎలాగెళ్ళారా? మీకు వేడ ఏ హాట్ గా అనిపించలేదు అక్కడికి వెళ్తే నీకు? చల్లగా ఉందా? ఇంకోసారి వెళ్దాం బా.
చల్లగా ఉంది.
చల్లగా ఉంది, చల్లగా ఉందంట. మొహంతా కమిలిపోయింది దెబ్బకి. అసలు ఫుల్ గా మేకప్ వేసుకుని అలవాటు ఉంటారు కదా, దెబ్బ ఏమైందంట కాదు. ఆ మొత్తం గోడకు సున్నం కొట్టినట్టు మొత్తం ఇందులో కారిపోయింది.
మొత్తం వచ్చేసింది బై.
అమ్మో చల్లగా ఉంది.
ఇప్పుడు మనం ఈ వీడియోలో ఫిమేల్ హాట్ స్ప్రింగ్ గురించి చూసాం కదండి. ఇక్కడ ఎలాంటి మంట కానీ ఏమీ లేకుండా ఈ కెమికల్ రియాక్షన్స్ వల్ల ఇలాగ ఎక్స్పెరిమెంట్ ద్వారా మనకి ఎగ్స్ అలాగే పొటాటోస్ కూడా బాయిల్ చేసి చూపించారు. ఈ ఎక్స్పెరిమెంట్ కానీ ఈ వీడియో కానీ మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. అప్పుడు Africa lo జరిగే మంచి మంచి వింతలు విశేషాలతో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. మేల్ హాట్ స్ప్రింగ్ విశేషాలతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.